శ్రీమాత్రే నమః. ఈరోజు నేను చెప్పే విషయం మీ అందరికీ తెలిసిన విషయమే అని అనుకుంటున్నాను. ప్రతి మనసున్న ప్రతి వాళ్ళని కదిలించేసే విషయం అదే కలకత్తా డాక్టర్ మీద జరిగిన అత్యాచారం, హత్య, అతి దారుణంగా అతి హేయంగా పేపర్ల నిండా, యూట్యూబ్ నిండా అన్నీ అవే వార్తలు కదా. అసలు ఈ ప్రపంచం ఎక్కడికి వెళ్తోంది, మనుషులు ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ పశు ప్రవృత్తి ఏంటి అని చాలా హృదయాన్ని కదిలించేస్తుందండి. మనసు ఇంక ఎంత విలవిల్లాడుతోందంటే ఆ మాటలు రానంత. ఒకప్పుడు ఆడపిల్లలు పుడితే ఆ ఆడపిల్లల వల్ల ఎక్కువ పిల్లలు కూడా ఉండేవారు. అప్పుడు ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలి, పురుళ్ళు పోయాలి, బారసాలు, సీమంతాలు, అత్తారు అడిగిన లాంఛనాలు ఇవన్నీ ఉండేవి అప్పుడు. ఇంత సారి పెట్టారు, అంత సారి పెట్టారు ఇలా అని. వాటి వల్ల ఆడపిల్ల పుడుతుందంటే భయపడిపోయేవారు. ప్లస్సా మైనస్సా అనుకుంటూ మగపిల్లాడైతే కట్నం వస్తుంది, ఆడపిల్ల అలా అనుకోడు. ఆ పరిస్థితి నుంచి ఆడపిల్ల ఆ పరిస్థితిని ఛేదించుకుని ఎంతో చదువుకుని తన కాళ్ళ మీద తను నిలబడి తల్లిదండ్రులను కూడా పెద్ద వయసు వస్తే వాళ్ళని కూడా చూసుకుంటోంది. ఆ స్థితికి ఆడపిల్ల ఎదిగింది. కానీ ప్రయోజనం ఏంటి? ఆ ఆడపిల్ల ఎదుగని ఎదుగుదలని సహించలేక, లేకపోతే ఆ ఆడపిల్లలకి ఏమైనా శాపమా ఏంటి తెలియట్లేదు. పసిగుడ్డు మీద నుంచి వృద్ధురాలు దాకా అందరి మీద దారుణంగా దారుణంగా అత్యాచారాలు. తెల్లవారు లేస్తే ఈ చెవులు ఇందుకే ఉన్నాయా అనిపించి అంత దారుణమైన వార్తలు. ఇప్పుడు కూడా ఆడపిల్ల పుడుతుందంటే మధ్యకాలంలో కొన్నాళ్ళు ఆడపిల్ల అని సంతోషించేవారు. అసలు పూర్వం మొదట ఆడపిల్ల పుడితే ఇంటికి మహాలక్ష్మి అనే సంతోషి సంతోషించేవారు. కట్నకాలకు ఇవ్వాల్సి వచ్చినా ఆడపిల్ల మహాలక్ష్మి అని. తర్వాత కాలంలో ఆడపిల్లకి అన్నీ చెయ్యాలి ఖర్చు అని ఇష్టపడేవారు కాదు. మళ్ళీ తర్వాత ఆడపిల్లలు చదువుకుని వాళ్ళు ఎంతో ఎదగడం అది చూసి ఆడపిల్ల పుట్టాలనే ప్రతి వాళ్ళు కోరుకుంటున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ గజగజ వణికిపోతున్నారు ఆడపిల్ల పుడుతుంది అంటే. రక్షణ ఏది? చంటి పసిగుడ్డుకు కూడా రక్షణ లేదే బాబోయ్ బాబోయ్ అని వణికిపోతున్నారు ఆడపిల్ల పుడుతుందంటే. మగపిల్లల మీద మొన్న ఒకళ్ళు చెప్పారు, మగపిల్లల మీద కూడా లేదమ్మా, చిన్న మగపిల్లలు కూడా దారుణంగా చేస్తున్నారు, హెరాస్ చేస్తున్నారు అలా అని చెప్పి. అసలు పసి కందులని జాలి ఉండడం లేదు, దయ ఉండడం లేదు. ఆడపిల్లల వయసులో ఉన్న పిల్లలకు అసలు లేదు. అంటే దీని వెనకాల ఏ రహస్యాలు దాగున్నాయో ఏంటో ఆ హత్య అత్యాచారం వెనక తెలియదు. కానీ ప్రతిరోజు ఒక వార్త, ప్రతిరోజు ఒకటో రెండో మూడో ఇవే వార్తలు.
ఏంటంటే ఇలా అయితే అసలు ఆడవాళ్లే లేకుండా ఉండిపోతారు. అసలు పిల్లల్నే కన్నం మానేస్తారు కొన్నాళ్ళకి, ఎవరు భయమేసి పిల్లలు వద్దు అని. జనాభా ఏ ఉండదు. స్త్రీ లేకపోతే అసలు జాతేదండి. అసలు ఏంటి రాక్షసులు, రాక్షసులే మంచివాళ్ళేమో ఇంకా అనిపించి అంత రాక్షస ప్రవృత్తి అని పోల్చడానికి కూడా వీల్లేనంత దారుణమైన ప్రవృత్తితో ఈ మనుషులు ఉంటున్నారు. అసలు ఏం చెప్పాలో, ఏం మాట్లాడాలో, ఏం స్పందించాలో కూడా నాకు అసలు రెండు రోజుల నుంచి ఈ విషయం మీద మాట్లాడడానికి ఎంతో చెప్పలేనంత బాధ, గుండెలు పిండేసినంత బాధ కలుగుతుంది. ఆ తల్లి పాపం, ఆ చిట్టి తల్లి పాపం ఎంత నరకయాతన అనుభవించి ఉంటుందో కదా అని తలుచుకుంటే ప్రాణం ఈ గుండెని ఎవరో ఇలా పిండేస్తున్నట్టు బాధ అండి. మనసున్న ఎవరికైనా అలాగే అనిపిస్తుంది కదా. అయ్యో ఆడపిల్ల బయటికి వెళ్తోంది, ఉద్యోగాలు చేస్తున్నారు, నా తల్లిదండ్రులు ఎంత ప్రతి వాళ్ళు ఎంత భయపడిపోతారు. అలా చంటి పిల్లలు చిన్నపిల్లలు స్కూళ్ళకి వెళ్తే ఏదైనా భయం భయం భయంలోనే మనం బ్రతుకుతున్నాం. నిన్నే నేను ఒకటి విన్నాను, యూట్యూబ్ చూస్తుంటే వచ్చింది. అంటే ఆయన ఇదివరకే చెప్పుంటారు, నేను నిన్నే వినడం. గరికపాటి వారు అంటున్నారు, పూజలు పెరిగిపోయాయి, గుళ్ళ నిండా జనం పెరిగిపోయారు, కొత్త కొత్త గుళ్ళు కట్టేస్తున్నారు, చాలా మంది భక్తి పారవస్యంలో మునిగి తేలుతున్నారు, కానీ ధర్మం ఏది, నీతి ఏది అని అంటున్నారు ఆయన. అది నిజమే కదా. పూర్వం ఒకప్పుడు ఇంత జనాలు ఇంత గుళ్ళకెళ్ళడం ఇంత ఇది లేదు, కానీ అప్పుడు ఇలాంటి పశు ప్రవృత్తి కూడా లేదు అసలు. ఇప్పుడు గుళ్ళకి వెళ్ళిపోతున్నారు, గోపురా గోపురాలకు వెళ్తున్నారు, గుళ్ళు పెరిగిపోయాయి, దేశం నిండా అన్నీ పెరిగిపోయాయి, కానీ దురాచారాలు అంతకన్నా పెరిగిపోయాయి. కలియుగం ఇలాగే ఉంటుంది అంటే ఇలాగే ఉంటుంది అని సరిపెట్టేసుకోవాలా? ఇంకా దీనికి అంతం లేదా? సరైన చట్టాలు పరీక్ష మెల్లిగా తీరిగ్గా రిపోర్ట్లు వచ్చి, ఎప్పుడో గాంధీ గారు ఒక నిర్దో వంద మంది దోషులు విడుదలైనా పర్వాలేదు, ఒక నిర్దోషి శిక్షింపబడకూడదు అన్న దాన్నే పట్టుకుని ఇప్పుడు ఇంత దారుణంగా, అప్పుడు ఆయన చెప్పినప్పుడు ఇంత దారుణంగా లేవు పరిస్థితులు. ఇప్పుడు కూడా కళ్ళెదురుగుండా వాడే దోషి అని తెలిసిన తీరుబడిగా జరుగుతున్నాయి అన్నీ టెస్టులు, పరీక్షలు, కోర్టు తీర్పులు అన్నీ. కానీ ఆ దుర్గాదేవిని నేను రోజు ఎంతో ప్రార్థిస్తానండి. అసలు ఇలాంటి వార్త ఏమైనా చెవిని పడితే, తల్లి నువ్వేం పూనుకోవా, ఆడవాళ్ళకి రక్షణనివ్వవా, ఏమీ ఇవ్వవా అని. వాళ్ళంతటి వాళ్ళు చదువుకోకూడదా, వాళ్ళు ఎదగకూడదా, వాళ్ళు ఆర్థికంగా పుంజుకుని ఉండకూడదా, వాళ్ళ కుటుంబాన్నే కా అలా ఉన్నా చూస్తారు, భర్తకే సాయం చేస్తారు, తల్లిదండ్రుల్ని చూస్తారు, పిల్లల్ని పైకి తీసుకొస్తారు. అలాంటి ఆడవాళ్ళని లేదా అంతకితం ఉద్యోగాలు లేనప్పుడు ఇంటికి ఇంటి చాకరీ చేస్తూ ఎవరికి ఏం కావాలన్నా అన్ని సదుపాయాలు చేస్తూ ఉండేవారు. ఇప్పటికీ చేస్తారు.
అలాంటి ఆడవాళ్ళని ఏంటండి, వాళ్ళకి ఏ తల్లులు ఎవ్వరు ఏమి ఉండరా అసలు? ఏ ఈ విషయం మీద ఏం మాట్లాడాలో ఏదో కడిపితే కదిపితే ఇలా కన్నీళ్ళు జలజల కారిపోయేలా ఉంది. నేను ఏదో అలా చిక్కబట్టుకుని మాట్లాడుతున్నాను కానీ నా మనసు ఎంతో వికలమైపోయిందండి. అలా నాలాగే చాలామంది మనసున్న వాళ్ళు అందరూ బాధపడతారు. దీనికి పరిష్కారం అన్నది ఏంటో, ఆడపిల్లలకి ఆడ అన్న పదానికి రక్షణ ఏమిటో అన్నది తెలియడం లేదు. అందులో అత్యాచారం చెయ్యడంలో కూడా విపరీతమైన పశు ప్రవృత్తి. ఆ మనిషిని హింసించి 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 ఏమిటండి ఇది? ఎవరిని అడగాలి? భగవంతుని రోజు ప్రశ్న వేస్తూనే ఉన్నా, ఏమిటి తండ్రి ఆడపిల్లలకి పరిస్థితి ఏమిటి ఏమిటి అని. ఒకప్పుడు అత్తారితో బాధలు ఉత్తరాదిలో ఎక్కువ ఉండేది. మనం ఎంపుకన్నా సిలిండర్లో పెట్టి మంటలు పెట్టి అంటించేసేయడం కోడళ్ళని, మళ్ళీ ఇంకో కోడళ్ళని తెచ్చుకోవడం, అలాంటివన్నీ గ్యాస్ సిలిండర్లవి అవి చాలా వినేవాళ్ళం, పేపర్ల నిండా ఉండేవి మా చిన్నప్పుడు. తర్వాత ఆ పరిస్థితులన్నీ అధిగమించి స్త్రీకి ఒక సముచిత స్థానం వచ్చింది అనుకునే లోపల ఇలాగా ఇంతంత దారుణాల, అసలు వయసు సంబంధమే ఉండడం లేదు. అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది ఇంత దుష్టత్వం మనుషుల్లో ఎలా వస్తుంది అన్నదానికి నాకు ప్రశ్నకి ఆ ప్రశ్నకి జవాబు లభించడం లేదండి. కానీ మనసున్న ప్రతి వాళ్ళు ఆ అమ్మవారిని, ఆ మహిషాసురమర్దినియే అవతారం ఎత్తాలి, దుష్ట శిక్షణ జరగాలి, ఏ రూపంలో ఈ కలియుగంలో ఏ రూపంలో ఆవిడొచ్చి ఇలాంటి దురాఘాతాలను అంతం చేస్తుందో నాకు తెలియదు. కానీ అందరూ ప్రార్థించండి, అందరూ పదే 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 ఈ సమస్య మీద అమ్మవారిని ప్రార్థించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ అమాయకంగా బలైపోయిన ఆ చిట్టి తల్లి ఆత్మకి శాంతి చేకూరాలని. శాంతి ఎలా చేకూరుతుంది? ఆ తల్లిదండ్రులు ఎంత వేదన అనుభవిస్తారు అసలు. ఇంత మాట్లాడడానికి మాటలు రావడం లేదు. మీరందరూ కూడా ఇలాగే బాధపడుతూ ఉండుంటారని అనుకుంటూ ఉంటాను. మీ విజయ పన్నాల.